V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
దేశ రాజధాని ఢిల్లీలో కాలుష్యం వెంటాడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ కాలుష్యాన్ని అరికట్టేందుకు ఢిల్లీ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయమే క్లౌడ్ సీడింగ్. అంటే ఇది కృత్రిమ వర్షం. అంటే కాన్పూర్ ఐఐటితో ఇటు ఢిల్లీ ప్రభుత్వం ఒక ఒప్పందం కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు రేపు 2 రోజుల పాటు ఇక్కడ ఢిల్లీలో క్లౌడ్ సీడింగ్ చేపట్టాలని చెప్పేసి కూడా నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం నేను ఢిల్లీలోని ఇండియా గేట్ దగ్గర ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఒకసారి మీకు చూపించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాను. పొల్యూషన్ ఏ విధంగా ఉంది, కనీసం ఇండియా గేట్ దాదాపు కొంత ముందుకు వెళ్తేనే కనిపిస్తున్నటువంటి ఆ దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే సాధారణంగా ఈ సమయంలో మాత్రం ఎక్కువగా పొల్యూషన్ ఉండకపోయేది, కానీ ఈసారి కూడా కొంత పొల్యూషన్ అనేది కూడా చాలా వరకు కనిపిస్తున్నటువంటి ఆ దృశ్యాల ద్వారా కూడా మనము స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఒకసారి మీకు స్ట్రైట్గా చూపిస్తున్నటువంటి ఆ దృశ్యాలు చూస్తున్నాము. అది రాష్ట్రపతి భవన్. అంటే రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్కి క్లియర్గా కనిపించేటువంటి విజిబిలిటీ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ దీపావళి తర్వాత వచ్చినటువంటి పొల్యూషన్ కారణంగా ఎక్కువగా ఈ యొక్క విజిబిలిటీ కూడా తగ్గిపోయింది. అక్కడ పొల్యూషన్ ఎంత ఉందో కూడా మనము స్పష్టంగా ఆ విజువల్స్లో కూడా మనము చూపించేటువంటి ఆ ప్రయత్నాలు కూడా చూస్తున్నాను. ఇండియా గేట్ నుంచి రాష్ట్రపతి భవన్ కూడా కనిపించినటువంటి ఆ దృశ్యాలు కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ పొల్యూషన్ని తగ్గించేటువంటి విధంగా మాత్రం ఢిల్లీ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. క్లౌడ్ సీడింగ్ అంటే దాదాపు 4-5 ప్రాంతాల్లో ఈ యొక్క క్లౌడ్ సీడింగ్ కూడా చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ కృత్రిమ వర్షాన్ని రీసెంట్గా బురారీలో కూడా వారు ఒక ట్రయల్ రన్ కూడా చెప్పడం జరిగింది. ఈ ట్రయల్ రన్ సక్సెస్ కావడంతో ఢిల్లీలో అనేక ప్రాంతాల్లో ఈ యొక్క క్లౌడ్ సీడింగ్ కూడా చేపట్టాలని చెప్పేసి కూడా ఢిల్లీ ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అసలు క్లౌడ్ సీడింగ్ అంటే ముఖ్యంగా కాన్పూర్లో ఉన్నటువంటి అక్కడ ఐఐటి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు ఢిల్లీ ప్రభుత్వంతో కలిసి ఈ యొక్క క్లౌడ్ సీడింగ్ కూడా చేపట్టాలని చెప్పేసి కూడా వారు ఈ యొక్క నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ క్లౌడ్ సీడింగ్ అంటే కృత్రిమ వర్షం వల్ల మాత్రం దాదాపు అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ కూడా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అధికారులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. కానీ ఈ రోజు లేదా రేపు ఈ 2 రోజుల పాటు ఢిల్లీలో ఈ క్లౌడ్ సీడింగ్ అనేది కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ ఏరోప్లేన్ అంటే ఈ క్లౌడ్ సీడింగ్ సంబంధించినటువంటి ఆ ఏరోప్లేన్ ఏదైతే ఉందో అది దాదాపు కాన్పూర్ నుంచి ఎగరాల్సి ఉంటుంది. అంటే ఆ ఆపరేషన్ సంబంధించినటువంటి వాడినటువంటి విమానం పేరు వచ్చేసి సెస్నా అని కూడా అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ విమానం కాన్పూర్ నుంచి ఎగిరి ఢిల్లీకి రావాలి కాబట్టి అక్కడ అది ఎగరడానికి దాదాపు 5000 విజిబిలిటీ ఉండాలి. అంటే ఆ పైకి ఎగిన తర్వాత దానికి సంబంధించినటువంటి విజిబిలిటీ కూడా 5000 విజిబిలిటీ ఉండాలి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం కేవలం 2000 విజిబిలిటీ మాత్రమే ఉంది. కాబట్టి అది ఎగరడానికి కొంత సమయం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ విజిబిలిటీ క్లారిటీ వచ్చిన తర్వాతనే కాన్పూర్ నుంచి ఆ సెస్నా అనే ఆ విమానం కూడా అక్కడి నుంచి ఎగిరి ఇక్కడ ఢిల్లీకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ క్లౌడ్ సీడింగ్ కూడా చేపట్టేటువంటి అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి మొదటిసారి ఢిల్లీ ప్రభుత్వం ఇంత పెద్ద నిర్ణయం కూడా తీసుకోవడము, ఇంత పెద్ద క్లౌడ్ సీడింగ్ కూడా చేపడుతుండడంతో ప్రతి ఒక్కరు కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఈ వర్షం కురుస్తుంది, ఏ విధంగా క్లౌడ్ సీడింగ్ జరుగుతుందని చెప్పేసి కూడా అందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ఢిల్లీలో దీపావళి తర్వాత ఉన్నటువంటి కాలుష్యం వల్ల చాలా మంది అనారోగ్యం వల్ల పాల్పడుతున్నటువంటి సిచ్యువేషన్ నెలకొన్నాయి. చాలా మంది థ్రోట్ ఇన్ఫెక్షన్తో పాటు ఈ పొల్యూషన్ ద్వారా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా నెలకొన్నాయని చెప్పేసి ఢిల్లీ ప్రజలు కూడా చెప్తున్నారు. కాబట్టి కొంతవరకు సేఫ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ కృత్రిమ వర్షం వల్ల గాల్లో ఉన్నటువంటి ఆ పొల్యూషన్ కావచ్చు, అవంతా కూడా ఈ వర్షం ద్వారా కిందికి పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత గాలి కావచ్చు, తేమ కావచ్చు, దాని విజిబిలిటీ కూడా చాలా క్లియర్గా ఉంటుందని చెప్పేసి కూడా ఢిల్లీ ప్రజలతో పాటు అధికారులు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి మొత్తానికైతే ఈ కృత్రిమ వర్షం అనేది ఈ రోజు లేదా రేపు ఢిల్లీలో కురిసేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. కాబట్టి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే ఢిల్లీలో వర్షానికి డిమాండ్ పెరిగిందనేది మాత్రం మనము స్పష్టంగా చెప్పుకోవచ్చు. నవీన్, RTV, New Delhi నుండి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.